ప్రొద్దుటూరు పాత ఆటోనగర్ నుంచి విజయవాడ వరద బాధితుల కోసం సహాయకార్థం మా ఆటోనగర్ నుంచి మా కార్మికులు, వర్కర్సు, ఓనర్సు, లారీ ఓనర్సు అందరూ కలిసి బేస్తవారము ఈవినింగ్ నాలుగు గంటలకు ఒక లారీ ఏర్పాటు చేయడం అయినది. ఎవరైనా సహాయం చేసే దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేయవచ్చు. మేము స్వయంగా వెళ్ళి ఒక లారీ లోడు సరుకుల్ని, నిత్యావసర సరుకుల్ని, బియ్యము, పప్పులు, ఉప్పు, ఉదయం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు వాళ్ళకి ఏమేమి అవసరం ఉన్నాయో మొత్తం సరుకులు పంపిణీ చేస్తున్నాము. మా చేతనే సాయం మేము చేస్తున్నాము. ఎవరైనా దాతలు ఉంటే బేస్తవారం మా లారీ ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ఎవరైనా ఇవ్వాలనుకునే వారు వచ్చి మా ఆటోనగర్లో మాకు సంప్రదింపవచ్చు. సాయం కొరకు ఏదైనా చేయవచ్చు. ఎందుకంటే మేము డైరెక్ట్గా వెళ్ళి మేమే స్వయంగా సప్లై చేయాలనుకుంటున్నాము. అక్కడ మాకు విజయవాడ ఆటోనగర్కు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. ఇప్పటి నుంచి పూర్వం నుంచి కూడా మా ఆటోనగర్ విజయవాడకు మాకు మంచి సవాసం ఉన్నది. కాబట్టి మేము సాయం చేస్తున్నాము. ఈ సాయం వచ్చేసి పాత ఆటోనగర్ అసోసియేషన్ తరఫున, మజీదే బిలాల్ తరఫున, ఆటోనగర్ వర్కర్సు, యూనియన్ వర్కర్సు అందరం కలిసి చేస్తున్నాము. లారీ ఓనర్సు ఎర్రగుంట్ల కానీ, ప్రొద్దుటూరు కానీ, మా స్నేహితులు కానీ, మా ఐరన్ షాప్ అంగడి మిత్రులు కానీ అందరు కలిసి సాయం చేస్తున్నారు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। जो काम है मुसलमान और हिंदू मुसलमान, अल्लाह उसके रसूल के वास्ते हमें जो काम करना है। आज हमें जो प्रद्योटूर ऑटो नगर वर्कर्स हंदे जो भी हंदे, खादराबाद के मुसलमान में हंदे जो भी हमें बहुत बड़ा साथ दी। अगर तुम्हें साथ नहीं दी तो ना ये काम नहीं बनना था। हमें छोटा सा ख्याल करिए, अल्लाह क्या है इसको बड़ा काम कर दिया। और भी जितने भी मुसलमान प्रद्योटूर अंजुमन कमेटी जितने भी मस्जिदों के साथ तरफ से मदद करती हैं उनको भी शुक्रिया अदा करता हूँ। और जो भाइयाँ समाज जुमरात तक हमें इंशाअल्लाह जुमरात लास्ट में सुबह में जाने का इरादा है, जो भी लोग हम देना चाहते हैं इंशाअल्लाह हमारे ऑटो नगर का पुराने ऑटो नगर का को डायरेक्ट आको तुम्हें दे सकते हैं। हमें चुन के क्या है ऑटो नगर पुराना ऑटो नगर हो और विजयवाड़ा ऑटो नगर में जो है जितने भी इतने लोग हैं ये ऑटो नगर से ताल्लुकात ज़्यादा है। उसके आज से हाँ गरीब लोग भी कहीं अमीर भी जो है गरीब बन गए ये टाइम में। आज से सब मुसलमान और हिंदू हर आदमी जो है पहले इंसान इंसान मोहब्बत करने का सीखना, इंशाअल्लाह अल्लाह भी राजी हो जाता। तमाम।
అసోసియేషన్ తరఫు నుంచి, అలాగే మా మసీదు మసీదే బిలాల్ తరపున నుంచి, విజయవాడ వరద బాధిత సహాయార్థం అసోసియేషన్ తరపున నుంచి, మా మసీద్ తరపున నుంచి, అలాగే మాకు సహకరించిన లారీ ఓనర్స్ దాతల గురించి, అలాగే మా అసోసియేషన్లో ప- పనిచేసే పిల్లలకు పిల్లలు వాళ్ళ వారందరి సహకారంతో మేము ఇవన్నీ స- సమ- సమకూర్చుకున్నామునా. ఇవన్నీ బేస్తవారం సాయంత్రము మేము ఇక్కడి నుంచి బయలుదేరి శుక్రవారం పొద్దున వాళ్ళకి అందజేసేదానికి వెళ్ళిపోతున్నామునా. ఎవరైనా ఇంకా దాతలు ఉంటే గినా బేస్తవారం మధ్యాహ్నం లోపల మాకు తెచ్చిస్తే అవి కూడా సమకూర్చుకొని వాళ్ళ మాకు బా వరద బాధితులకు చేరిస్తామన్నా.